నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హర్యానాలోని ఒక సీరియల్ కిల్లర్ అని చెప్పేసి అన్నారు మీరు. సో అంటే మనము మూవీస్ లో చూస్తూ ఉంటాం ఇప్పుడు మీరు చెప్పబోయే కథనము, బట్ రియాలిటీలో కూడా ఒక అమ్మాయి అమ్మాయిని కిల్ చేస్తుంది అని చెప్పారు మీరు. సో అసలు ఎందుకు కిల్ చేస్తుంది, ఇప్పటి వరకు ఎంత మందిని అట్లా చేశారు, అప్పుడు పట్టుబడ్డారా ఏంటి, ఆ స్టోరీ చెప్పండి సార్. యాక్చువల్ గా భయంగానే ఉంది.
మామూలుగా లేడీ సీరియల్ కిల్లర్ తక్కువగానే ఉంటారండి. సీరియల్ కిల్లర్స్ ఎక్కువ మంది మగవాళ్లే ఉంటారు. లేడీ సీరియల్ కిల్లరు అది కూడా కొద్దిగా విచిత్రమైన సీరియల్ కిల్లర్ ఈమె. ఈ స్టోరీ ఇప్పుడు ఇండియాలో వైరల్ అయింది బాగా. సో ఇది ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది సమాజానికి. అంటే మనలోనే కొంతమంది ఎందుకు ఇలా ఇంత వైలెంట్గా మారిపోయి ఒక హత్యలు చేసే స్థాయికి ఎందుకు వెళ్తారు అనేది వాళ్ళని నిందించేసి దుర్మార్గాలు ఇంకోటి చెప్పేసి ఊరికే ఉండడం కాకుండా దాని వెనుకున్న కారణాలు ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది, ఈవిడెవరు, ఆమె ఎవరిని చంపింది, ఎందుకు చంపింది, ఈ కారణాల గురించి తెలుసుకుందాం. ముందుగా సంఘటన సోనీపత్ అనే హర్యానాలో సోనీపత్ అనే ఏరియా ఉంది. అక్కడ నిధి అనే ఒక అమ్మాయి, 6 ఏళ్ల పాప, వాళ్ళ అమ్మా నాన్న, తాతమ్మ, అమ్మమ్మ, తాత, నానమ్మ వీళ్ళతో కలిసి పానిపట్లో నౌల్తా అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో పెళ్ళికి వెళ్ళింది. పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఆ పాప మిస్ అయింది. ఊరేగింపు, పెళ్లి తర్వాత ఊరేగింపులు జరుగుతాయి. ఊరేగింపుల్లో పేరెంట్స్ అందరూ ఉన్నారు కానీ పాపను చూసుకుంటే కనిపించలేదు. ఏమైంది పాప అంటే అందరూ వెతకడం మొదలుపెట్టారు.
ఓకే.
సో వీళ్ళ నానమ్మ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ స్టోర్ రూమ్ ఉంది, ఆ స్టోర్ రూమ్ డోర్ ఓపెన్ చేసింది పాప పేరు పిలుస్తూ. చూస్తే షాక్ అయింది. లోపల చిన్న టబ్బు నీళ్లు ఉన్నాయి, ఆ టబ్బులో తల ఉంది, శరీరం అంతా బయట ఉంది.
ఓకే.
సో ఆమె గట్టి గట్టిగా కేకలు పెట్టింది. అందరూ వచ్చి చూశారు. చూస్తే అప్పటికే ప్రాణం పోయింది. సో ఇక్కడికి ఎందుకు వచ్చి ఆడుకుంటా వచ్చి దాంట్లో ఏమన్నా పడిపోయిందా అలా అనుకున్నారు. ఏదేమైనా ఈ సంఘటన పబ్లిక్గా ఒక ఫంక్షన్లో జరిగింది కాబట్టి పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. పోలీసులు వచ్చారు. వాళ్ళు వీళ్ళలాగా అనుకోరు కదా, ఇది ప్రమాదమా హత్య అనే యాంగిల్లో వాళ్ళు ట్రై చేశారు. దాంతో అక్కడ ఉన్న సీసీటీవీలు, మిగతా ఆ పాపతో ఎవరున్నారు ఏంటి మొత్తం వాళ్ళు విచారించారు. వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి ఒక ఆమె మీద డౌట్ వచ్చింది. ఆమె పేరు పూనం.
ఓకే.
ఆమె వీళ్ళ బంధువే, 32 ఇయర్స్ ఆమెకు. సో వాళ్ళ కొడుకు కూడా గతంలో ఇలాగే నీళ్ళల్లో మునిగిపోయి చనిపోయాడు అనేది పోలీసులకి చెప్పారు. దాంతో వాళ్ళకి కొంత డౌట్ వచ్చింది. వాళ్ళు ఇంకా కొంత విచారిస్తే ఆ గ్రామంలో ముగ్గురు ఆడపిల్లలు ఈ ఏజ్ గ్రూపే, 2 ఏళ్ల నుంచి 6 ఏళ్ల ఏజ్ గ్రూప్లో ఉండే అందమైన ఆడపిల్లలు ఇలాగే నేలల్లో మునిగి చనిపోయినారనే విషయం తెలిసింది. వాళ్ళంతా యాక్సిడెంట్లనే జనం అనుకున్నారు. కానీ పోలీసులకు అనుమానం వచ్చింది, ఇదేదో ఒక ప్యాటర్న్గా ఉంది.
ఒకటే వేలోనే ప్యాటర్న్.
రెండోది ప్రతి దగ్గర ఈ పూనం ఉంది, ఆ సంఘటనలో పూనం కూడా ఉంది.
ఓకే.
అందుకని వాళ్ళకి డౌట్ వచ్చి ఈమెను తీసుకెళ్ళి గట్టిగా వాళ్ళు వాళ్ళ పద్ధతిలో కొట్టారా మరి బెదిరించారా తెలియదు, కానీ చెప్తే ఈమె ఒప్పుకున్నది. సో ఆమె చెప్పిన కారణాలు విని షాక్ అయ్యారు పోలీసులు. ఆమె 2023లో ఒక పాపని ఫస్ట్ వాళ్ళ వదిన కూతురిని చంపేసింది, 5 ఏళ్ల పాపని. అదే టైంలో తన మీద అనుమానం వస్తుందని తన కొడుకు 5 ఏళ్ల కొడుకును కూడా నీళ్ళల్లో ముంచి చంపేసింది, నమ్మించడం కోసం.
అయ్యో.
అంటే ఇది యాక్సిడెంటు అని నమ్మించడం కోసం ఆ పాపను చంపింది, దాన్ని నమ్మించడం కోసం కొడుకును కూడా 5 ఏళ్ల కొడుకును చంపేసింది. తర్వాత ఈ సంవత్సరం ఆగస్టులో వాళ్ళ దగ్గర బంధువుల అమ్మాయి ఇంకొక పాపని చంపేసింది. ఇప్పుడు నిధి అనే పాపని చంపింది. అట్లాగే ముగ్గురు పాపల్ని ఒక బాబు వాళ్ళ కొడుకుని చంపింది.
ఒక అబ్బాయిని.
వీళ్ళు అడిగారు కారణం ఏంటి, అసలు నీకేమి సంబంధం లేదు, వాళ్ళ మీద గ్రడ్జ్ కానీ వాళ్ళతో గొడవలు కానీ ఏమీ లేవు, పిల్లలు చిన్నపిల్లలు ఎందుకు చంపావంటే వాళ్ళు నాకంటే అందంగా ఉన్నారు అందుకే చంపానని చెప్పింది.
పిల్లలు.
ఇది పోలీసులు షాక్ అయ్యారు, ఈ రీజన్ ఏంటి అని. అంటే ఆమె దీని మీద కొంతమంది సైకాలజిస్టులు మాట్లాడుతున్నది ఏంటంటే, దీని మామూలుగా ఈమెకి రిమోర్స్ అనేది లేదు, అంటే పశ్చాత్తాపం కానీ అయ్యో చిన్నపిల్లల్ని చంపానండి అప్పుడేదో నేను ఇలా బుద్ధి తక్కువ చేశాను అట్లా ఏమీ లేదు. కూల్గా ఉంది ఆమె, ఇప్పుడు కూడా పోలీసులతో కూల్గా మాట్లాడుతుంది. ఆమెకి ఎటువంటి పశ్చాత్తాపం కానీ బాధ కానీ ఏమీ లేదు, ఏమీ లేదు.
భయం గాని ఏమీ లేదు.
కూల్గా చాలా కోల్డ్ బ్లడెడ్ అంటారు కదా, అలాగా ఉంది. ఇలాగే ఎందుకు చేస్తారు అనుకుంటే మామూలుగా హర్యానాలో ఈ ఏరియాలో ఫ్యామిలీ బాండ్స్ ఎక్కువ ఉంటాయి, అంటే స్ట్రాంగ్ ఫ్యామిలీ ఉమ్మడి కుటుంబాలు కూడా అక్కడ ఎక్కువే ఉంటాయంటారు. దానివల్ల ఏమవుతుందంటే స్త్రీలకి అక్కడ నిర్బంధం ఎక్కువ ఉంటుంది, అంటే ఫ్రీడమ్ తక్కువ ఉంటుంది స్త్రీలకి. ఈమెకి కూడా అత్తమామలతో కలిసి ఉంది ఈమెకి కూడా ఇంట్లో అంత ఫ్రీడమ్ లేదు, ఒక రకమైన ఒక ప్రెజర్ ఉంది.
కట్టుబాట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి.
దాని తర్వాత ఈ అందాన్ని గురించి వాళ్ళ ఇంట్లో కూడా కామెంట్లు చేయడం, అత్తమామ ఈ బాగాలేదని, ఇట్లాంటి దాన్ని పెళ్లి చేసుకున్నాడు వీడని అలాగా కామెంట్ చేయడం, ఈమెకి అందానికి సంబంధించి కూడా ఒక రకమైన ఆత్మన్యూనత భావం అంటారు కదా, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది. అందుకని చుట్టూ ఎవరైనా అందంగా కనిపిస్తే ఈమె ఓర్చుకోలేని ఒక జలసీ అనేది బాగా పెరిగిపోయింది ఈమెలో. మామూలుగా దీన్ని స్నో వైట్ సిండ్రోమ్ అని పిలుస్తారని.
ఓకే.
స్నో వైట్ సిండ్రోమ్ అంటే ఎక్కువగా స్టెప్ మదర్స్ తమ స్టెప్ చిల్డ్రన్ని అంటే సవితి పిల్లల్ని అందంగా ఉన్న కారణంతో చంపేస్తారు. దీన్ని స్నో వైట్ సిండ్రోమ్ అని పిలుస్తారు. ఇది వెస్ట్రన్ కంట్రీస్లో ఉందన్నమాట. ఇది ఇండియాలో కూడా ఉంది కానీ మనకు అది తెలియదు ఉన్నట్టుగా.
తక్కువ
తక్కువ కేసెస్ ఉన్నాయి. ఈ చాలా వెస్ట్రన్ కంట్రీస్లో అందంగా ఉన్న వాళ్ళని చంపడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇది రేర్ మామూలుగా.
సార్ అంటే పెద్దవాళ్ళని ఇప్పుడు నా ఏజ్ ఉందనుకోండి, నా ఏజ్ వాళ్ళు అందంగా ఉంటే నాకు జలస్ వస్తుంది, కానీ చిన్నపిల్లలు కదా సార్ అసలు.
అవును, చిన్నపిల్లల మీద కూడా జలసి కొంతమందికి మామూలుగా అయితే ముద్దు చేస్తారు అందంగా ఉంటే, కానీ కొంతమంది ఇది ప్రత్యేకమైన కేసు.
కేసా?
అట్లాగే ఈమెకి మెంటల్ డిజార్డర్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. అంటే నార్సిసిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్ అంటారు. అంటే తనకు తాను ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం, ఆ ఇంపార్టెన్స్ ఇవ్వడంలోనే మళ్ళీ ఒక రకమైన దాన్ని ఫ్రెజైల్ పర్సనాలిటీ అంటారు. అంటే బలహీనంగా తన పట్ల తనకి తక్కువ అభిప్రాయం, తనని అందరూ నువ్వు బాలేవు, నువ్వు దేనికి పనికిరావు అన్న ఒక దీన్ని ఎప్పుడైతే జనము చుట్టూ ఉన్న వాళ్ళు కలిగిస్తారో దాని మీద వాళ్ళకి ఒక పెయిన్లో నుంచి కోపం వచ్చి
రిలాక్స్ అవ్వడానికి మర్డర్ చేసేసి.
వేరే ప్రూవ్ చేసుకోవడం కోసం, నేను కంట్రోల్ చేస్తాను, నేను పవర్ఫుల్ అని ప్రూవ్ చేసుకోవడం కోసం వాళ్ళు హత్యలు చేయడం అనేది జరుగుతుందని చెప్తున్నారు. అట్లాగే ఈమెకి బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్ అనేది కూడా బీపీడీ అంటారు, అది కూడా ఉందని చెప్తున్నారు. సో ఈ జెండర్ బేస్డ్ ప్రెజర్స్ కానీ ఫ్యామిలీ డైనమిక్స్ కానీ ఈమెను ఇలాగా తయారు చేశాయి అనేది ఇప్పుడు అక్కడ. ఎందుకంటే మామూలుగా అయితే వెస్ట్రన్ కంట్రీస్లో ఇలాంటి క్రైమ్ జరిగినప్పుడు ఆ సీరియల్ కిల్లర్ల ప్రొఫైల్ తయారు చేస్తారు. సైకలాజికల్ ప్రొఫైల్ అనేది దీనికి సపరేట్గా ఉంటారు సైకాలజిస్టులు, క్రిమినల్ సైకాలజీ చేసిన వాళ్ళు, వాళ్ళు ప్రొఫైల్స్ తయారు చేస్తారు. ఎందుకంటే to understand the mind set of the సైకిక్గా ఉన్న వాళ్ళ మైండ్ సెట్ అర్థం చేసుకుంటారు. దీన్ని సోషల్ సైకోపతి అని కూడా అంటారు. అంటే వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా ఎంపతి అంటారు. ఎంపతి, సింపతి అని ఉంటాయి. సింపతి అంటేమో వేరే వాళ్ళ మీద జాలి చూపించడం, ఎంపతి అంటేమో మీ ప్లేస్లో నేనుండి థింక్ చేయడం, అంటే నేను మీలాగా మీ స్థానంలో ఉంటే నేను అలా ఉంటుంది అనుకోవడం. అట్లాగే ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్కి వాళ్ళ ఎమోషన్స్కి ఇంపార్టెన్స్, వాల్యూ ఇవ్వడం, దీన్ని ఎంపతి అంటారు. ఈ ఎంపతి అనేది ఇలాంటి వాళ్ళతో ఉండదన్నమాట. వీళ్ళు ఎదుటి వాళ్ళ పాయింట్ ఆఫ్ ఆలోచించరు, తమ పాయింట్ ఆఫ్ సెల్ఫ్గానే సెల్ఫ్ సెంట్రిక్ బిహేవియరే వీళ్ళకి ఉంటుంది అనమాట.
సెల్ఫ్గా ఆలోచించు.
సో వీళ్ళు హర్ట్ అయితే ఎదుటి వాళ్ళని ఏమైనా చేస్తారు, చంపడానికైనా వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడానికైనా. కొంతమంది మెంటల్గా టార్చర్ చేస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. అంటే ఆత్మన్యూనత ఉండి వాళ్ళ పర్సనాలిటీ మీద వీళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేనప్పుడు ఎదుటి వాళ్ళని కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళని, అందంగా ఉన్న వాళ్ళని, తెలివిగా ఉన్న వాళ్ళని ఏదో ఒక రకంగా అవమానకరంగా మాట్లాడడం, హర్ట్ చేయడం అనేది చాలామంది చేస్తూ ఉంటారు.
అవును, వస్తుంది దానివల్ల పైశాచిక ఆనందం.
వాళ్ళకి ఒక ఆనందం, వీళ్ళని బాధపడితే వీళ్ళకి ఆనందం. రెండోది ఒక ప్రైడ్, నేను బాధ పెట్టగలిగాను అని ఒక సెల్ఫ్ ప్రైడ్ కూడా వాళ్ళకి వస్తుంది. అంటే సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్ వాళ్ళకి, నేను సాధించాను అనేది వస్తుంది వాళ్ళకి.
అవును.
కానీ కొంతమంది ఎక్స్ట్రీమ్కి వెళ్ళి చంపే స్థాయి వరకు వెళ్తారు. పైగా ఈమె చూడండి, ఒక రూరల్లో ఒక మామూలు గృహిణి, ఈమెం ఉద్యోగం సద్యోగం లేదు, 32 ఏళ్ల వయసు. ఆమె మెథడ్ చూడండి, ఎవరికి డౌట్ రాకుండా టబ్బుల్లో కానీ చెరువులో కానీ చంపిందంట ఆమె. అవి ఏంటంటే నేచురల్గా యాక్సిడెంట్లు, పిల్లలు యాక్సిడెంట్లు చనిపోతారు కాబట్టి కన్విన్సింగ్గా ఉంది, సింపుల్గా ఉంది, అట్ the same time కన్విన్సింగ్గా ఉంది ఆ మెథడ్.
అవును, convincing
మరి ఆమెకి ఈ మెథడ్ ఎక్కడి నుంచి సొంతంగా ఎవాల్వ్ అయిందా లేకపోతే సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్, మనం సాధిస్తున్నాము, ఈ అందంగా ఉన్న అమ్మాయిని చంపేస్తున్నాము అన్న ఒక సాటిస్ఫాక్షన్ వాళ్ళకి వస్తుంది.
అది కూడా సార్.
ఆ పవర్ ఆఫ్ కంట్రోల్ అంటారు. పవర్ ఆఫ్ కంట్రోల్తో వాళ్ళకి ఒక అచీవ్ చేసినట్టుగా ఫీల్ అవుతారు. అలాగా ఈమె ఇప్పటి వరకు పోలీసులు ఇక్కడ ఎంటర్ అయ్యారు కాబట్టి పట్టుకున్నారు, కానీ ఇప్పటి వరకు ఎవరికి డౌట్ రాలేదు. పైగా బంధువులదే ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారంట.
అదే కదా,
ఎందుకంటే చాలా మంది బంధువులు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈమె దగ్గర అప్పగించి వెళ్ళేవాళ్ళు పిల్లల్ని.
సింపుల్ గా చంపేసి మనం అవును.
సో ఇప్పుడు వీళ్ళు షాక్ అయిపోతున్నారు, అరే మేము ఇంత నమ్మాము ఈమెని, బాగుండేది మనతో అంతా, ఈమెలో ఇంత రాక్షసి ఉందా అనేది వాళ్ళు అక్కడ ఇప్పుడు విలేజ్లో చర్చ షాక్ అయిపోతున్నారు. సో అందంగా ఉండడమే వాళ్ళ పాలిటి శాపం, అందమే శాపంగా మారిపోయినట్టుగా మనకి అర్థమవుతుంది. ఏదేమైనా వీళ్ళనైతే ఇప్పుడు ఈమెని అరెస్ట్ చేశారు. ఈమె మీద బిఎన్ఎస్ యాక్ట్, తర్వాత జువనైల్ జస్టిస్ యాక్ట్ ఉంది, అది కూడా పెట్టారు.
ట్రీట్మెంట్.
పోక్సో కూడా పెడుతున్నారని చెప్తున్నారు. ఈమెకైతే పనిష్మెంట్ అయితే ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. కానీ సో ఇలాంటి అంటే మనం ఎవరినైనా ఆ మధ్య కూడా అత్తని కట్టేసి ఒక ఆవిడ కాల్ చేసింది కోడలు.
అవును సార్.
అంటే ఎప్పుడైనా కూడా ఒకరిని మనం ఎక్కువసేపు కించపరిచి ఎక్కువ రోజులు చేస్తూ ఉంటే వాళ్ళ మైండ్ ఎలా ఆపరేట్ అవుతుంది అనేది ఎవరు చెప్పలేము.
అవును.
అందుకని మనుషుల మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయనేది కూడా ఇంపార్టెంట్. ఇంట్లో భర్తలు కూడా తమ భార్యని అత్తలా వీళ్ళు ఎలా డీల్ చేస్తున్నారు అనేది పట్టించుకోవాలి.
అవును.
వాళ్ళ ఇంట్లలోనే వీళ్ళకి ఏంటంటే ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఇష్యూస్ ఉంటాయి, సమస్యలు ఉంటాయి.
అవును.